ఇవాళ విషాదం ఏంటంటే ఇవాళ ప్రభుత్వంలో జై తెలంగాణ నినాదం మీద ఒక అప్రకటిత నిషేధం ఉంది. ముఖ్యమంత్రి నోరు కాలుతుంది అనుకుంటాడు ఆయన జై తెలంగాణ అంటే, ఆయన జై తెలంగాణ అనడు. విషాదం ఏంటంటే మన మాతృభూమికి మనం జై అనకపోవడం ఏంది, ముఖ్యమంత్రి అనకపోవడం ఏంది? మీరు ఏ రాష్ట్రానికన్నా పోండి, జై మహారాష్ట్ర అంటారు, జై కర్ణాటక అంటారు, జై ఒడిషా అంటారు. వాళ్ళ వాళ్ళ రాష్ట్రాలకు వాళ్ళు జై అనడం అనేది ఒక సగర్వమైనటువంటి విషయం, ఒక ప్రైడ్. కానీ మన రాష్ట్ర ముఖ్యమంత్రికి జై తెలంగాణ అనడం ఇష్టం ఉండదు. ఆయన రాష్ట్ర ముఖ్యమంత్రి అంటలేడని మంత్రులు అంటలేరు, మంత్రులు అంటలేరని ఆఫీసర్లు అంటలేరు, ఆఫీసర్లు అంటలేరని ప్రభుత్వ యంత్రాంగం అంటలేరు. ఇది అప్రకటితంగా జై తెలంగాణ మీద నిషేధం విధించబడ్డది. వాడు ఇంతకంటే తెలంగాణకి అవమానకరమైన పరిస్థితి ఇంకొకటి ఉంటుందని నాకు అనిపిస్తుంది. ప్రభుత్వమే అనకపోతే ఎట్లా? ఒకవైపు రేవంత్ రెడ్డి అనకపోయేసరికి దాన్ని బీజేపీ ఎమ్మెల్యే కూడా మొన్న రాగమెత్తారు. ఆయన ఏమంటాడంటే ఇక జై భారత్ మాత అందాం, ఇంకెన్ని రోజులు జై తెలంగాణ అంటామంటున్నాడు. జై భారత్ మాత అనడానికి ఏం అభ్యంతరం లేదు, ఎవరికి అభ్యంతరం ఉండదు. అందరం భరతమాత పుత్రులం, సగర్వమైన పుత్రులం. భారతీయ వారసత్వానికి మనం అందరం కూడా, అయితే భారతీయ వారసత్వానికి ఎవరి నిర్వచనాలు వాళ్ళకు అనుకోండి, అది వేరే విషయం, వాళ్ళు ఇస్తున్న నిర్వచనం వేరు. కనుక భారతీయ వారసత్వానికి అందరం వారసత్వం భావించే వాళ్ళమే. కానీ ఆయన కూడా ఏమంటున్నాడంటే ఇంకా జై తెలంగాణ మానేయండి అంటున్నాడు. ఇద్దరి స్వరం ఒకటే, జై తెలంగాణ అనేది ఇక మానేయండి. జై తెలంగాణ వాళ్ళకు ఒక కంటగింపుగా, వాళ్ళకు ఒక పంటి కింది రాయిలాగా, కంట్లో నలుసులాగా ఎందుకు ఉంటుంది? జై తెలంగాణ అంటే ఉద్యమ చరిత్ర యాదికొస్తుంది. ఉద్యమ చరిత్ర యాదికొస్తే ఉద్యమంలో వాళ్ళు నిర్వహించిన పాత్ర గుర్తుకొస్తుంది. లేదా ఇంకా ఇవాళని వాళ్ళని నడిపిస్తున్నటువంటి పైన ఉన్న వాళ్ళు ఎవరో గుర్తుకొస్తుంది. కనుక ఆ జై తెలంగాణ నినాదం చుట్టూ ఉండే ఉద్వేగము, చరిత్ర ఇవన్నీ మరుపుకు గురి కావాలనంటే అది అనొద్దు, దాన్ని డిస్కరేజ్ చేయాలి అనేటువంటి ఒక మాయోపాయము, ఒక కుట్ర ఇవాళ అమలవుతుంది. నేను ఇవాళ ఈ రౌండ్ టేబుల్ సమావేశం వేదికగా డిమాండ్ చేసేది, ప్రతి సమావేశంలో ముఖ్యమంత్రి జై తెలంగాణ అనాలి, అని తీరాలి. అనకుంటే తెలంగాణ ప్రజలు నిన్ను క్షమించరు, నువ్వు హీన చరిత్రుడు అవుతావు, తెలంగాణ ప్రజలు దీన్ని సహించరు.